Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Nazirullah Moulali, Ashraf Unnisa Fakruddin, Khaja Hussain.
మీ సమస్యలు నేను వినగలిగినాను, నా హృదయం స్పందించగలిగింది. మీకు ఏదో మంచి చేయాలి. అప్పుడు నజీర్ గారిని పిలిచి ఈ సమస్య ఇట్లుంది.
ఇమాములు, మౌజాన్లు సదా రుణపడి ఉంటారని సభాముఖంగా సార్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఇంకా మిగతా వాళ్ళకు కూడా అందరికీ పేరు ప్రకారం పట్టాలు మంజూరు చేయడం. యా. సలీమా బీ భర్త నజీర్ అహ్మద్. సలీమా బీ భర్త నజీర్ అహ్మద్. ఆస్మా. బద్రుద్దీన్, ఆయిషా యాస్మిన్, సలీం అహ్మద్, చిట్వేల్. తర్వాత గౌసియా బేగం, సైదాబి భర్త పఠాన్ సాబ్. ముందు రండి.
ఎన్నో కార్యక్రమాలలో నేను పాల్గొని ఈ కార్యక్రమంలోకి రావడం జరిగింది. ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను మాట్లాడిన మంచి మాటలు, కలుసుకున్న మంచి మిత్రులు, ప్రజలు, చేసిన మంచి పనులు అన్నీ సంతోషాన్ని ఇస్తే, మీ కార్యక్రమం 17 సంవత్సరాల తర్వాత మీ నివాసానికి ఒక చిరునామా దొరికిన సందర్భంలో మీరు సంతోషపడుతున్న ఈ సమయం ఈనాటి ఈరోజు నా సంతోషంలో వెయ్యింతలు పెంచింది. అమిత ఆనందం ఇదే ఈరోజు. కారణం, అల్లా కొరకు ప్రార్థన చేసి భక్తుల కొరకు ప్రార్థన చేయించేవారు ఒకరు, ఆ అల్లా ప్రార్థనా మందిరాన్ని శుద్ధి చేసే మరొకరు ఇమాములు, మౌజన్లు.
అల్లాహకు అందరికంటే అత్యంత ఇష్టమైన వాళ్ళు అల్లా పట్ల పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని కలిగి నిష్ఠతో ఆరాధించే వారినే అల్లాకు ప్రియమైనటువంటి బిడ్డలాగా భావిస్తాడు. అది ఎవరంటే మీరే. అది మీరే. మీ జీవితమే అల్లా యొక్క ప్రార్థనా మందిరం. మీ శ్వాసనే ఆయన నామాన్ని స్మరించడం. మీ బ్రతుకు గమ్యమే, మీ బ్రతుకు జీవనమే ఆ ప్రార్థనా మందిరాన్ని శుద్ధి చేసి నిరంతరం ఆ ధ్యాసలో ఉండడమే. మీకంటే అల్లాకి ఇష్టమైన వాళ్ళు మరొకరు ఉండరు. ఖురాన్లో చెప్పబడినట్టు నాకేదైనా కష్టం వచ్చి అల్లా కొరకు నేను ప్రార్థన చేసి దువా చేసి నా బాధను ఆయనకు చెప్పే ప్రయత్నం చేస్తే వింటాడు, కాస్త సమయం పడుతుంది. అదే అల్లా పట్ల అత్యంత ఆరాధనా భావాన్ని, విశ్వాసాన్ని కలిగి నిష్కలమైన మనసుతో పూజించే మీలాంటి ఇమాములకు కానీ మోజములకు కానీ చెవిలో నేను చెప్పగలిగితే నా బాధ నా కంఠ నరనలాలలో ఆ శబ్దం ఉండగానే అల్లా వింటాడు. నేరుగా అల్లాకు చెబితే నా మాట బయటికి రావాలా వినాలంటే, కానీ మీకు చెబితే ఇక్కడ నా మాట ఉండగానే అల్లా వినగలుగుతాడు. అంటే నా కోరికను నెరవేర్చడానికి సరైనటువంటి దావా వయ్య మీరే, ఇమాములు మోసంలే. అట్టి మనుషులకు పేదరికంతో మనిషి జీవితంలో ఇబ్బంది పెడతా ఉంటే, సరైనటువంటి ఆస్తి పాస్తులు లేక, వ్యాపార లావాదేవీలు మరొకటి చెయ్యక, అసాంఘికమైన కార్యకలాపాలు, అబద్ధాలు సబద్ధాలు చెప్పక, కేవలం నిర్మలమైన మనసుతో భక్తిభావంతోనే ఆ ప్రార్థనా మందిరాన్నే సర్వం చేసుకొని జీవించే వీరికి పేదరికం చాలా బాధిస్తుంది. ఎన్నిసార్లు నేను రాజకీయ జీవితంలోకి వచ్చిన 20 సంవత్సరాలుగా, 28 ఏళ్ళైంది. అందులో మీతో నాకు సత్సంబంధం ఏర్పడి 20 సంవత్సరాలైంది. ఈ 20 సంవత్సరాల్లో నా సహచర మిత్రులను, ముస్లిం నా సోదరులను చాలాసార్లు అడిగింటారు మిత్రులారా మీ గురించి. ఇమాం అంటే ఏంది, మోజోన్ అంటే ఏంది, ఎవరు ఆలయాన్ని శుద్ధి చేస్తారు ప్రార్థనను, ఎవరు నమాజ్ చేస్తారు, చదివిస్తారు, వాళ్ళ ఆస్తిపాస్తులు ఏంది, వాళ్ళ జీతం ఏంది, వారి పిల్లలు ఏంది, వారి పేదరికం ఏంది, మరి ఇంత ఇబ్బందుల వాళ్ళు ఉన్నప్పుడు ఎందుకు ముస్లిం కమ్యూనిటీ వాళ్ళను పట్టించుకోలే, ఎందుకు వాళ్ళను ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచే పరిస్థితి అంటే వారికంటూ ఒక ఇల్లు, ఒక కాలనీ, ఒక మంచి వేతనము, వారికి ఒక ప్రత్యేకమైనటువంటి జీవన విధానాన్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత యావత్ ముస్లిం సమాజానికి ఉన్నప్పటికీ ఎందుకు పట్టించుకోలే?
అని నేను చాలాసార్లు ప్రశ్నించిన, చాలాసార్లు నేను బాధపడిన. దీనికి ఎక్కడో చోట ముగింపు పలకాల, ఎక్కడో చోట మార్పుకు మనం శ్రీకారం చుట్టాలా అని చెప్పి చాలాసార్లు నా మనసులో నేను మాట్లాడుకుంటానే ఉండా ఏకాంతంగా. ఈ సమస్య గురించి మాట్లాడాల్సి వస్తే దీనికి సమాధానం ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఉండే ఈనాటి తెలుగుదేశం పార్టీ నాయకులు సమాధానం చెప్పాలా నా మాటకు. వారినేమి నేను అక్కసుతో ప్రశ్నించడం లే, వినయపూర్వకంగా విజ్ఞప్తి చేసి ప్రశ్నిస్తా ఉన్నా. 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి అన్న ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. మీకు పట్టాలు ఇచ్చినది 2007లో. అంటే మా రాజశేఖర రెడ్డి అన్న ముఖ్యమంత్రిగా ఉండే సందర్భంలో, పెద్దలు వరదరాజులరెడ్డి గారు MLAగా ఉండే సందర్భంలో మీకు ఇళ్ల పట్టాలు మంజూరైనాయి. 2007లో మంజూరైతే ఈరోజు 2024 వస్తే 17 సంవత్సరాలుగా మీకు ఇచ్చిన స్థలం ఏదో కూడా మీకు తెలియదు. నిజమా అబద్ధమా? నిజం, తెలియదు. పట్టా కాగితం మీ చేతిలో పెట్టినారు కానీ ఈ అమృతానగర్లో ఇక్కడికి వచ్చి ఇక్కడ నీ స్థలం ఉందని చెప్పి కొలతలేసి సర్వేయర్ని పిలిచి ఎంఆర్ఓని పిలిచి ఇదిగో నీ నెంబర్ రాయి 187, ఇదిగో 186 నీది అని చెప్పి నీ స్థలాన్ని నీకు చూపించలే, నీకు లోన్ ఇప్పించే ప్రయత్నం చేయలే, కరెంటు తెచ్చే ప్రయత్నం చేయలే, నీళ్లు తెచ్చే ప్రయత్నం చేయలే, మీకు నివాస గృహాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయలే. 7లో ఇచ్చినారు, తర్వాత పట్టా కాగితం చేతిలో పెట్టినారు, స్థలం చూపించలే. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా 2009, 2009లో మళ్ళా దేవుని దయ వలన కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది, రాజశేఖర రెడ్డి అనే వచ్చినాడు. అకాల మరణానికి ఆయన గురైనాడు. రోశయ్య ముఖ్యమంత్రి అయినాడు, కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాడు, మళ్ళీ వరదరాజరెడ్డి ఇక్కడ నాయకత్వం వహించినాడు కాంగ్రెస్. అంటే 2004 నుంచి 9 వరకు ఆయన అధికారంలో ఉన్నాడు. 2009 నుంచి 14 వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం నుండి రాజశేఖర రెడ్డి మరణించినా ఆయన కిరణ్ కుమార్ రెడ్డి రోశయ్య వెంట ఉండి అధికారంలో ఉన్నాడు. అప్పటికి కూడా ఈ సమస్య పరిష్కరించలే. 2014 ఎన్నికలు వచ్చినాయి. 2014 ఎన్నికల్లో మళ్ళీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము వచ్చినాం. కానీ దేవుని దయ వారికి ఉండడం చేత 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినాడు. అదృష్టం బాగుండి వరదరాజులరెడ్డి ఓడిపోయినప్పటికీ మళ్ళా ఈ ప్రొద్దుటూరులో అధికార పార్టీ వైపే నిలబడగలిగినాడు ఆయన. 2004 నుంచి 9 వరకు ఆయనే అధికారం, 2009 నుంచి 14 వరకు ఆయనే అధికారం, 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం అధికారంలో ఉంటే ఆయనే అధికారం. అంటే 3 పర్యాయాలు 15 సంవత్సరాలు వరుసగా అధికార పార్టీలో పెత్తనం చెలాయించిన వరదరాజులరెడ్డి గారు ఈ 62 మంది ఇమాం మోజం సమోజం సంబంధించినటువంటి ఇళ్ల పట్టాల యొక్క సమస్యను పరిష్కరించలేకపోయడం నిజమా కాదా? దీనికి ఆయన సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? మీకు స్థలాన్ని చూపించి మీకు నివాస గృహాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఆ పెద్ద మనిషికి ఉందా లేదా? ఇది వినయపూర్వకంగా వరదరాజరెడ్డి గారిని అడుగుతా ఉన్నా. రైట్. తర్వాత మరి ఎంతో మంది ముస్లిం నాయకులు ఇందులో దూరినారు. చాలా మంది ముక్త్యారన్న వచ్చినాడు, చాలా మంది వచ్చినారు. స్థలం చూపిస్తామన్నారు, లెక్క అన్నారు, 10 లక్షలు అన్నారు, ఏంటో రకరకాల రకరకాల విన్యాసాలు జరిగినాయి. కానీ ఈ ఇమాములకు నివాస గృహం అనేది అందని ద్రాక్ష పండు అయింది, అందని ద్రాక్ష పండు అయిపోయింది. ఉత్తదే. చిట్ట చివరికి 17 సంవత్సరాల కాలం గడిచేసరికి మీ అందరి హృదయాలలో నిరాశ, నిర్లిప్తత, ఆశ చచ్చిపోయి ఇది జరగదు, ఇంతే, మన గోడు ఎవరు పట్టించుకోరు, మనకి స్థలం ఏడుందో చూపించరు, ఉందో లేదో మనకు తెలియదు, ఎవరు ఆక్రమించినారో తెలియదు, మనం ఇల్లు కట్టుకోలేం, పేదరికంతో ఇట్నే ఉండాల్సిందే అని మీరు సరిపెట్టుకొని ఆ అల్లా పైన భారమేసి ఆ అల్లాకు సేవ చేసి ఆ అల్లా నామాన్ని స్మరించే మనకు ఆ అల్లా దారి చూపిస్తాడని చెప్పి ఆయన మీద భారం వేసి ఇక మీరు వదిలేసిన సమయమే ఈ 3 సంవత్సరాలు. వాస్తవమా కాదా? ఈరోజు నేను రాగలిగినాను, మీ సమస్యను నేను వినగలిగినాను, నా హృదయం స్పందించగలిగింది, మీకు ఏదో మంచి చేయాలి, గౌరవమైన స్థానంలో నిలపాలి అనే తపనతో నేను ముందుకొచ్చి ఎంఆర్ఓ నజీర్ గారిని పిలిచి ఈ సమస్య ఇట్లుంది, ఈ సమస్యను పరిష్కరించాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పరిష్కరించి తీరాలా, ఈ దేవాలయం ఆలయాన్ని ప్రార్థన చేసే వీరికి, శుద్ధి చేసే వీరికి తప్పనిసరిగా మనం నివాస స్థలాన్ని ఇచ్చి నివాసం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి పట్టు పట్టి ఆ తర్వాత నజీర్ ట్రాన్స్ఫర్ అయిపోయి కొత్త ఎంఆర్ఓ గారు పేరు సాగర్ కదా, విద్యాసాగర్ గారు వచ్చిన తర్వాత మళ్ళీ నన్ను పిలిపించుకొని సర్వేని పెట్టి కొలతలేసి గుర్తించమని చెప్తే ఇందులో నా పిఏ శశిధర్ పూర్తి బాధ్యత తీసుకొని మీ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి శశిధర్ రెడ్డి ఎంఆర్ఓ గారిని కలిసి ఈ పనిని పూర్తి చేయడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, మరి మేము పూర్తి చేసిన ఈ పనిని 15 సంవత్సరాలుగా ఎందుకు వరదరాజరెడ్డి గారు పూర్తి చేయలేకపోయినారు? నాకంటే మూడు దఫాలుగా అధికారంలో ఉండి, నాకంటే 25 సంవత్సరాలు పెద్దోడై ఉండి, నాకంటే అనుభవం ఎక్కువ ఉండి, నేను పిల్లోనై ఉండి ఒక్కసారి మాత్రం అధికారంలోకి వచ్చి మరి మేము సాధించిన ఈ ప్రగతిని, మేము గుర్తించిన ఈ స్థలాన్ని, మేము గెలిచిన మీ మనసును గెలిచినట్టే ఆయన ఎందుకు స్థలాన్ని గుర్తించలేకపోయినాడు, మీ మనసును గెలిచే ప్రయత్నం చేయలేకపోయినాడు? అనుభవం ఉండి చేయలేకపోవడానికి నిబద్ధత లేదా, లేకుంటే ప్రేమ లేదా? నేను అనుకుంటానా ప్రేమ లేదు.
ముస్లిం సోదరుల పట్ల ఆయనకు ప్రేమ లేదు, పేదవారి పట్ల ప్రేమ లేదు, సమస్య కలిగిన వారి పట్ల ఎప్పుడూ ఆయనకు ప్రేమ లేదు. ఆయన అందరినీ చూసేది సమానమైన దృష్టి. ఆ దృష్టి ఓటర్గా మాత్రమే మిమ్మల్ని చూస్తాడు తప్ప మనిషిగా చూడడు. రాచమల్లు మిమ్మల్ని ఎప్పుడు చూసేది ఓటర్గా మాత్రం కాదు, హృదయం కలిగిన మనిషిగా, మరొక హృదయం ఉండే మనిషిగా మాత్రమే మిమ్మల్ని చూస్తాడు. ఈ రాచమల్లు మీ నుంచి ఆశించే స్వార్థం ఏమిటో తెలిసిన? అల్లా సాక్షిగా చెప్తానా, అల్లా సాక్షిగా చెప్తా ఉన్నా, స్వార్థపరుడు రాచమల్లు. ఎస్, నా స్వార్థం ఎలాంటిదంటే దైవం యొక్క అల్లా యొక్క కరుణను, ఆ యొక్క అల్లా యొక్క దయను పొందాలని తాపత్రయపడే స్వార్థపరుడు నేను. ఏమి నా స్వార్థం? ఇక్కడ మీకు 62 మంది ఉన్నారు, 62 మంది ఇమాములు, మోజంలు 62. ఈ 62 మందికి ఇక్కడ ఇళ్ల స్థలాలను నేను గుర్తించి 62 మందికి ప్రభుత్వంతో 1,80,000 రూపాయలు డబ్బులు ఇప్పించి, ఆ 1,80,000 సరిపోదు కాబట్టి ఇంకా 1,20,000 రూపాయలు పడుతుంది మీకు ఒక కంఫర్ట్గా ఇల్లు కట్టాలంటే. 3 లక్షలు లేని ఇల్లు కట్టలేం అంటే పర్ఫెక్ట్గా అదరాబదరా కట్టేది ఇష్టం లేదు. మీరు కంఫర్ట్ అయిన లైఫ్ అనుభవించాలా. దైవాన్ని సంబంధించి ప్రార్థన చేసి ఆలయాన్ని శుద్ధి చేసే మీరు మీ జీవితాలు చాలా శుద్ధిమయంగా, నిర్మలంగా, సంతోషంగా ఉండాలంటే మినిమం 3 లక్షలు లేని ఇల్లు కట్టలేము. ఈ స్థలాలను మీకు గుర్తించి ఇవ్వాలి అనుకున్నా, ఇచ్చిన తర్వాత 1,80,000 రూపాయలు ప్రభుత్వంతో ఇమ్మీడియట్ గా మంజూరు చేయించాలి అనుకున్నా, తక్కిన 1,20,000 రూపాయలు నేనే పెట్టాలి అనుకున్నా, ఇటుక ఇటుక మీకు బరువు లేకుండా నేనే దగ్గరుండి కట్టించాలనుకున్నా, ఏమి దీని స్వార్థం, దీని వెనక ఉండే స్వార్థం తెలుసునా మిత్రులారా? 62 మంది ఇమాములకు మోజములకు ఇక్కడ నేను ఇల్లు నిర్మిస్తే, ఇక్కడ మీకు నేను ఇల్లు నిర్మిస్తే మిమ్మల్ని అమితంగా ప్రేమించే అల్లా నన్ను కూడా దయగలిపి ఆయన రాజ్యంలో నాకు ఇల్లు ఏర్పాటు చేస్తాడనే ఆశ. ఆయన రాజ్యంలో నాకు తప్పనిసరిగా నివాసం ఉంటుంది. నేను ఈ సృష్టిలో ఉండబడిన అందరికంటే అదృష్టవంతుని, సంపద కలిగిన వాడిని నేను. ఎస్, నమ్ముతా ఉన్నా నేను అది, మనసా వాచ కర్మేన నమ్ముతా ఉన్నా నేను అది. నేను మీకు ఈ పని చేసిన తర్వాత అల్లా దయకు నేను దగ్గరైతా, అల్లా రాజ్యంలో నాకంటూ ఒక ఇల్లు తప్పకుండా ఇల్లు పడుతుంది. ఈ భూమి మీద ఇల్లుండే ఈ ధనవంతులు గొప్పవాళ్ళ, అల్లా రాజ్యంలో నివాసం ఏర్పరచుకునే రాచమల్లు గొప్పవాడా? లక్షలాల నేనే గొప్పవాడిని, నేనే అదృష్టవంతుని. అందుకే మీకు మాట ఇస్తా ఉన్నా, 62 మందికి ఆ రోజు ఇచ్చినాం. ఈ రోజు మేము 62 మంది స్థలాలను గుర్తించినాం, విడగొట్టి ఫ్లాట్లు వేసినాం. అందులో 62 మందిలో 40 మందిని గుర్తించినాం, ఇక్కడికి వచ్చినారు 40 మంది. 15 మంది స్థలం అయితే ఉంది కానీ మేము గుర్తించినాం కానీ ఆ మనుషులు అందుబాటులోకి రాలే. కొంతమంది మరణించిన వాళ్ళు ఉండారు, కొంతమంది వాళ్ళ తరపున ఉండే వాళ్ళు ఉండారు. అయినా 15 మందికి అట్నే పెట్టినాం. వాళ్ళ కోసం గుర్తించి వాళ్ళు వస్తే వాళ్ళకు వాళ్ళ వారసత్వంగా వాళ్ళ వాళ్ళకు కూడా ఇస్తాం. 7 మందికి ఆ రోడ్డుకు స్థలం పోయింది. 7 మందికి ఆ రోడ్డుకి 7 మందికి పోయిన స్థలాలు కూడా 7 మందికి ఇక్కడే స్థలం కూడా మళ్ళా కొత్తది ఇప్పిస్తాం. ఇది కాకుండా ఇంకా ప్రొద్దుటూరు టౌన్లో ఎవరెవరైతే ఆ అల్లా పట్ల ప్రార్థన చేస్తా ఉన్నారో, ప్రార్థనా మందిరాన్ని శుద్ధి చేస్తా ఉన్నారో, మోజోములు ఉన్నారో, ఇంకా 30, 20, 40 పెరిగి ఉంటే వారి అప్లికేషన్లు కూడా మాకు ఇస్తా ఉన్నారు. 40 ఉన్నాయి. ఈ అప్లికేషన్లో కూడా 40 మందికి ఇక్కడే ఇళ్ల పట్టాలు ఇచ్చి ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా ఇల్లు కట్టించే ఏర్పాటు రాచమల్లే స్వీకరిస్తాడు. అంటే ఈ యొక్క 60, ఈ యొక్క 40 కలిపితే 100. ఈ 100 మందికి సంబంధించి ఇక్కడే ఈ స్థలంలోనే తక్కితే మిగిలిన పక్కనో పక్కనైనా సరే వాళ్ళకి ఇప్పించి 100 మందికి మీద రూపాయి లెక్క లేకుండా ప్రభుత్వం లెక్క నా లెక్క ఒక్కొక్క ఇంటి మీద 1,00,000 రూపాయలు పెడతా నేను. ఒక్కొక్క ఇంటి మీద 1,00,000 రూపాయలు అంటే 100 మంది మీద కోటి రూపాయలు. నా డబ్బు, ప్రభుత్వం దగ్గర నుంచి 1,80,00,000 రూపాయలు అన్ని కలిపితే మీ ఇళ్లను పూర్తి చేసే బాధ్యత మేము స్వీకరిస్తాం తప్పనిసరిగా. ఈ ఇల్లు కట్టే బాధ్యత కూడా మీరు ఎవ్వరేం చేయాల్సిన అవసరం లేదన్నా. ఎన్నాళ్ళు పడుతుందో, ఇది ఎప్పుడు ఇచ్చినారు, మళ్ళా మనకు లోన్ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు మన దగ్గర లెక్కుంటుందో, కట్టుకుంటామో, ఎవడు మేస్త్రి ఎవడు కథ అనుకుంటారు. లేదు, నేనే బాధ్యత తీసుకొని సంబంధించిన మనిషిని పిలిపించి మేస్త్రిని నేనే అపాయింట్ చేసి మీ ఇళ్లకు కావాల్సిన లోన్ నేనే ఇప్పించి, కావాల్సిన కరెంటు నేనే లాగిచ్చి, కావాల్సిన నీళ్లను నేనే ఇక్కడికి తెప్పించి, మేస్త్రీలను కాంట్రాక్టర్లను అంతా ఒప్పించి డబ్బు తెప్పించి నా డబ్బు పెట్టి ఇల్లు కట్టించి మీతో ఇళ్లలో చేర్పించే బాధ్యత నేనే తీసుకుంటా. ఈ కార్యం పూర్తి అయ్యేంత వరకు దువా చేసిన ప్రతిసారి ఈ కార్యం దిగ్విజయంగా జరగాలని, ఈ కార్యంలో నాకు అల్లా ఆశీస్సులు ఉండాలని మీరు దువా చేస్తే అదే నాకు 10,000.